మూలాపేట బాలికోన్నత పాఠశాలతో పాటు పలు మున్సిపల్ స్కూల్స్ లో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ 3.0 కార్యక్రమంలో మంత్రి నారాయణ పాల్గొన్నారు. ఆత్మీయ సమావేశ ఆవశ్యకతను మంత్రి వివరించారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం జరుగుతుందని విద్యాశాఖ మంత్రి లోకేష్ ఈ కార్యక్రమానికి ఏడాది 2 సార్లు నిర్వహిస్తున్నారని అన్నారు. వీఆర్సీ స్ఫూర్తితో డిఎస్ఆర్ గ్రూప్ అధినేత సుధాకర్ రెడ్డి స్కూల్ ఆధునీకరణకు ముందుకొచ్చారని తెలిపారు. కార్యక్రమంలో corporation commissioner Nandan, DEO Balaraju, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, deputy mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేత తదితరులు పాల్గొన్నారు.
మన దగ్గరగా
ఈ అవకాశాన్ని మాకు ఇంత చక్కని గ్రౌండ్ ఏర్పాటు చేసిన మా నుడా చైర్మన్ గారు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా మేము సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరచుకోవాలి. ఎన్ కవిత, ఈ అమ్మాయి ఆల్రెడీ జాతీయ స్థాయి పోటీలో పాల్గొని బంగారు పతకం కూడా సాధించింది లాస్ట్ ఇయర్. ఏ వైష్ణవి, ఏ అమ్మాయి ఎస్ రిషిత, ఈ అమ్మాయి కూడా రేపు హిమాచల్ ప్రదేశ్లో ఈ మంత్ KV Prem Kumar Dais.
sir.
Sir sir head master sir అట్టాలండి sir. Current పోయింది.
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మెగా పేరెంట్ టీచర్ మీట్ 3.0 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర
మన నగర మున్సిపల్ కమిషనర్ అయినటువంటి శ్రీ నందన్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతాను. చట్ట ప్రకారం ఎంత ముందుకి మన నగర అభివృద్ధిని తీసుకెళ్లాలి అనేటువంటి ధ్యేయంతో పనిచేస్తూ
స్కూలు లేదనిపించే విధంగా సారు చేసిన దానికి మా తూర్పు ప్రాంత ప్రజల తరఫున, మా 14 డివిజన్ ప్రజల తరఫున నారాయణ సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
61,000 విద్యా సంస్థల్లో 74,96,228 మంది పాల్గొంటున్నారు. దీంట్లో 3,32,775 మంది అధ్యాపకులు పాల్గొంటున్నారు. అదేవిధంగా 1,49,92,456 మంది తల్లిదండ్రులు ఈ యొక్క ప్రోగ్రామ్స్లో మెగా పేరెంట్స్ డే గౌరవనీయ విద్యాశాఖ మంత్రి యువనాయకుడు లోకేష్ గారు వారు ఛార్జ్ తీసుకోగానే సంవత్సరానికి 2 సార్లు మెగా పేరెంట్స్ మీటింగ్లు పెట్టాలని ఆదేశించి జూలైలో ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. మళ్ళా డిసెంబర్ 5వ తేదీ ఈరోజు కండక్ట్ చేయమని రాష్ట్ర వ్యాప్తంగా ఆదేశాలు ఇస్తే అన్ని జిల్లాలలో అన్ని స్కూల్స్, గవర్నమెంట్ కానివ్వండి, ప్రైవేట్ కానివ్వండి, ఎయిడెడ్ కానివ్వండి, అన్నిట్లో యాక్చువల్గా ఈరోజు జరుగుతుంది. నేను నెల్లూరు శాసనసభ్యుడిగా నెల్లూరులో ఉన్న స్కూల్స్లో 4 స్కూల్స్లో ఈరోజు పార్టిసిపేట్ చేశాను. 3 స్కూల్స్ అయిపోయింది, ఇది 4వ స్కూలు. ఈరోజు గవర్నర్ ముఖ్యమంత్రి గారు కూడా యాక్చువల్గా వారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి కూడా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈరోజు నేను కూడా విఆర్ఐ స్కూల్, ఏ స్కూల్ అయితే నేను చదివానో అదే స్కూల్లో ఈరోజు పిల్లలతో కూర్చొని భోంచేయడం జరిగింది. ఈ స్కూల్ గత ప్రభుత్వం మూసేసింది. ఇది నెల్లూరు నడిబొడ్డు నుండే స్కూలు. అలాంటి స్కూల్ని గత ప్రభుత్వం మూసేస్తే ఎలక్షన్స్ ముందు నెల్లూరు ప్రజలకు మాటిచ్చాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ తెరిపిస్తానని. అన్న మాట ప్రకారం అటు విద్యాశాఖ మంత్రితో మాట్లాడి ఈ స్కూల్ మళ్ళా పర్మిషన్ రివోక్ చేసి, అదేవిధంగా ఎన్సీసీ అనే ఒక కంపెనీతోనూ నారాయణ విద్యా సంస్థల మా పిల్లలతో కూడా మాట్లాడి వాళ్ళిద్దరి యొక్క సహకారంతో ఈ స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్లో తీసుకొచ్చాం. అదేవిధంగా ఇక్కడ హెడ్ మాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో హెడ్ మాస్టర్ గారు, డిఈఓ, ఎంఈఓ వీళ్ళందరూ కూడా కూర్చోండి, వీళ్ళందరూ కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చేస్తున్నారు వాళ్ళందరినీ. ఎందుకంటే నెల్లూరులో 54 స్కూల్స్ ఉన్నాయి సిటీలో, అందులో 15 హై స్కూల్స్ ఉన్నాయి. ఈ 15 హై స్కూల్స్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాబోయే జూన్ లోపల ఈ విఆర్ హై స్కూల్ కంటే బెటర్గా చేయాలనేది నా టార్గెట్. దానికి అనేక మంది దాతలను యాక్చువల్గా విఆర్ హై స్కూల్కి తీసుకొచ్చి చూపించాను. వాళ్ళు చూసిన తర్వాత మేము కూడా ఒక స్కూల్ చేస్తామన్నారు.